Hi hello నమస్తే అండి, నేను మీ Sanjana. Welcome back to our channel Sanjana kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి ఎమ్మి ఎమ్మి గులాబ్ జాము. ఇది మనం గులాబ్ జామ్ ప్యాకెట్తోన పగుళ్ళు రాకుండా జ్యూసీ జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను పిన్ టు పిన్ చూపిస్తానండి. కొన్ని టిప్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామందికి ఎన్నిసార్లు చేసినా పాకం సరిగా రాకపోవడము, లేదంటే మనకి పగుళ్ళు రావడము అలా జరుగుతుంది. అలా కాకుండా జ్యూసీ జ్యూసీగా మంచిగా మొత్తం కూడా మనకి చాలా స్మూత్గా స్మూత్ టెక్చర్తో ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకోవాలి. గులాబ్జామ్ పిండి ప్యాకెట్ని కూడా ఒకటి తీసుకుని మనం కొలుచుకోవాలండి. ఒకే బౌల్లో పెట్టుకుని, లేదంటే మనకి మెజరింగ్ కప్స్ ఉంటాయి కదా, దాంతోనైనా కానీ మనం మెజర్ చేసుకోవాలి. నాకు ఈ కప్ అంతా వచ్చింది ఒక ప్యాకెట్ గులాబ్ జాము. చూసారు కదా, ఇలా మనం మెజర్ చేసుకుంటే మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం మెజర్ చేసుకున్న పిండిని ఒక పెద్ద బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా నలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ స్మూత్గా కలుపుకోవాలండి. మన ఫింగర్స్తో మాత్రమే, చపాతీ పిండి కలిపినట్టు మనం గట్టి గట్టిగా కలపకూడదు. ఇలా స్మూత్గా మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఫింగర్స్తోనే మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత మొత్తం కూడా వాటర్ సరిపోకపోతే మళ్ళీ కొన్ని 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 అలా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకటేసారి కనుక మనం వాటర్ పోసేస్తే అది లూజ్గా కానీ లూజ్ అయిపోతుంది. టైట్ అయినా కానీ మనం మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవచ్చు, కానీ లూజ్ అయితే మనం మళ్ళీ ప్యాకెట్ తీసుకొచ్చుకోవాల్సి వస్తుంది. లేదు అంటే అలా లూజ్ అయిన వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఒక వన్ టూ టేబుల్ స్పూన్స్ వరకు కూడా కార్న్ఫ్లోర్ని కానీ మైదాని కానీ యాడ్ చేయండి. సెట్ అయిపోతుంది పిండి అనేది. ఇలా కొంచెం ఆయిల్ కానీ లేదు అంటే నెయ్యి దీనికి పిండికి అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మాత్రమే రెస్ట్ ఇచ్చి పక్కన పెట్టండి. ఈలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని కొంచెం మందంగా ఉండే తీసుకోండి. నేను వన్ అండ్ హాఫ్ కప్పు వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో ఒక కప్పు వాటర్ అండ్ ఒక పావు కప్పు, మనం ఎంతైతే షుగర్ క్వాంటిటీ తీసుకుంటామో అందులో ఒక పావు కప్పు వరకు కూడా వాటర్ అనేది తగ్గించి పోసుకోవాలి.
చూసారు కదా, వన్ కప్పు వాటర్ పోసాను. అలానే ఇంకొక పావు కప్పు లేదా పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువనే వాటర్ తీసుకున్న మనకి ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యా ఇది పెట్టుకుని షుగర్ కూడా మొత్తం కరిగే వరకు కరిగించుకోవాలి. పాకం ఏం రానవసరం లేదండి, జస్ట్ లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. అలా రాకపోయినా కానీ మనకేం ఇబ్బంది ఉండదు. ఇలా అయిన తర్వాత ఒక రెండు మూడు ఇలాచీ ఇలా దంచుకొని అప్పటికప్పుడు వేసుకుంటే మనకి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇలాచీ ఫ్లేవరు. అలానే ఒక రెండు మూడు సాఫ్రాన్ కూడా వేసుకోండి. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒకవేళ ఈ ప్లేస్లో మీకు రీప్లేస్ చేయడానికి ఏదైనా కావాలి అంటే కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేయండి. ఇలా షుగర్ మొత్తం కూడా కరిగిపోయి సిరప్ లాగా అయిపోతుంది. ఈలోపు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకుందాము. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా తీసుకుని చాలా స్మూత్గా వచ్చింది పిండి అయితే. ఇలా అనగానే మనకి మంచిగా ఉంటుంది. ఈ షుగర్ సిరప్ మొత్తం ఇలా కొద్దిగా ఒక అలానే కరిగినాక కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలానే లో ఫ్లేమ్లో అలానే ఉంచేయండి. చిన్నగా బాయిల్ అవుతూ ఉంటుంది, మనకి సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా షుగర్ సిరప్ రెడీ అయిపోయిన తరువాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని హాఫ్ నిమ్మకాయ ఉంటుంది కదండి, లెమన్, ఆ లెమన్ అనేది ఒక హాఫ్ వరకు లేదంటే ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా మనం దీంట్లో పిండినామంటే మనకి ఈ షుగర్ అనేది, ఇది చలికాలం కాబట్టి గడ్డలాగా అవ్వకుండా మనకి ఎన్ని రోజులు ఉన్నా కానీ ఇలానే షుగర్ సిరప్ సిరప్ లాగానే ఉంటుంది. లేదంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, షుగర్ అనేది మనకి గడ్డ కట్టినట్టు అయిపోతుంది సిరప్. అలా కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు లెమన్ అయితే పిండండి. పిండిన తరువాతకి ఇలా మొత్తం కలిపి పక్కన పెట్టుకోండి మూత పెట్టి. అలానే ఈలోపు మనం బాల్స్ రౌండ్ బాల్స్ చేసేసుకుందాము, ఎందుకంటే ఇవి త్వరగా వేగిపోతాయి. అలా కాకుండా ముందే రౌండ్గా బాల్స్ అన్నీ చేసి పక్కన పెట్టుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసుకుని ఒక బౌల్లో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టుకోండి. మనకు కావాల్సిన పిండి కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ముందుగా చేతికి నెయ్యి అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఆ ఫ్లేవర్ అనేది మనకి తినేటప్పుడు తెలుస్తుంది.
చూసారు కదా, కరిగించిన నెయ్యి కానీ లేదా కొద్దిగా ఆయిల్ కానీ అప్లై చేసి ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఎక్కడ పగులు రాకుండా ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్ లాగా స్మూత్గా చేయండి. ఇలా చేస్తే మనకి ఎక్కడ కూడా పగుళ్ళు రావు. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని, గులాబ్ జామ్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఒక ప్యాకెట్కి మోస్ట్లీ ఒక థర్టీ వరకు ట్వంటీ ఫైవ్ వరకు వస్తాయి, మనం చేసుకునే సైజుని బట్టి ఉంటుంది. కొంతమంది ఇందులోనే బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేస్తారు. నేను ఏ ఎందులో కూడా నేను అవి ఎక్కువ యూస్ చేయను. మీరు కూడా ఎప్పుడు చాలా తక్కువ యూస్ చేయండి ఇంట్లో. ఎలానో మనం బయట తినే ఫుడ్లో అవి క్వాంటిటీ అనేది చాలా ఎక్కువనే ఉంటుంది కదా. చూస్తారు కదా, ఇలా రౌండ్ బాల్స్ లాగా మంచిగా వేగిపోయినాయి కదండి. ఎక్కడ పగులు రాకుండా ఎంత బాగా వేగినాయో చూడండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతకి ఇలా తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోండి. అలానే మిగిలిన అన్నీ కూడా వేయించుకుని షుగర్ సిరప్లో వేసి ఓవర్ నైట్ అంతా కూడా మనం రెస్ట్ ఇచ్చి అలానే పెట్టినామంటే మార్నింగ్కి ఇలా జ్యూసీ జ్యూసీగా కొంచెం ఉబ్బినట్టు అవుతాయి బాల్స్. ఎందుకంటే షుగర్ సిరప్ మొత్తం అది పీల్చుకుంటుంది కాబట్టి గులాబ్ జాము చాలా ఎమ్మీగా వచ్చినాయి నాకైతే. మీరు కూడా కొత్తగా ఎవరైనా ప్రిపేర్ చేసినా లేకుంటే పగుళ్ళు వస్తూ అలా షుగర్ సిరప్ సరిగా రాకుండా ఉన్నా కానీ ఈ వీడియోలో చూసి చేయండి, ఖచ్చితంగా మీకైతే పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, జ్యూసీ జ్యూసీగా లోపల మొత్తం కూడా షుగర్ సిరప్ పీల్చుకుని మనకి షుగర్ సిరప్ అనేది కొంచెం తగ్గిపోతుంది. ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో పంచుకోవడం మర్చిపోకండి. అలానే మరొకసారి చెప్తున్నానండి, ఇప్పటి వరకు నన్ను చాలామంది సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అలానే ఇంకా కూడా నన్ను సపోర్ట్ చేసి ముందుకు నడిపించమని, నన్ను ఈ ప్లాట్ఫామ్లో సక్సెస్ చేయమని వేడుకుంటున్నాను. Thank you for watching. Bye bye.